కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
క్రమశిక్షణకి మారు పేరు అని పేరున్నటువంటి మంచు మోహన్ బాబు ఇంట్లో తగాదాలు జరుగుతున్నాయి. దేనికోసం జరుగుతున్నాయి? తండ్రి కొడుక్కి అంటే మంచు మనోజ్కి మంచు మోహన్ బాబుకి మధ్య తగాదాలు జరుగుతున్నాయి. ఏ విషయంలో? ఆస్తుల విషయంలో. అసలు ఇది నిజమా అబద్ధమా అనేది ఎవరికీ తెలీదు. అయితే ఈ ఊహాగానాలకి మనం పులి స్టాప్ పెట్టాలి అని అనుకుంటున్నాం. సో అందుకే నా దగ్గర కొన్ని డీటెయిల్స్, వాళ్ళ ఆస్తులకు సంబంధించిన కొన్ని డీటెయిల్స్ ఉన్నాయి. దాని ప్రకారం మీరు కూడా చూసి అక్కడ నిజంగా వాళ్ళ ఇంట్లో ఆస్తులు గొడవేనా, ఇన్ కేసు అది కనుక కరెక్ట్ అయితే మోహన్ బాబుది తప్ప లేకపోతే మనోజ్ది తప్ప లేకపోతే ఏమిటి మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఆ డీటెయిల్స్ ప్రకారమే, మన ఓన్గా ఏం చెప్పేది ఏం లేదు, ఆ డీటెయిల్స్ ప్రకారమే, ఆ ఆస్తుల వివరాల ప్రకారమే మీరు కామెంట్ పెట్టండి.
ఇది హండ్రెడ్ డయల్ వచ్చిరా సార్?
హండ్రెడ్ డయల్ చేస్తాను.
ఏం ప్రాబ్లం?
ఏం లేదు, ఫ్యామిలీ ఇష్యూ.
ఇంకా గొడవ
ఏం లేవు, ఫ్యామిలీ వాళ్ళు కూడా ఏం.
ఏం లేదని చెప్తున్నారు.
అయితే manchu vishnu పేరు మీద ఎన్ని రకాల కంపెనీలు ఉన్నాయి అంటే ఆయన డైరెక్టర్గా ఉన్న కంపెనీలు ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూడండి, నేను చూపిస్తాను స్క్రీన్ మీద. అయితే ఆయన ఏ ఏ కంపెనీలకు ఉన్నారు ఏంటి అని మనం కౌంట్ చేసుకుంటే మొత్తం ఎనిమిది కంపెనీలు ఉన్నాయి. అవేంటో ఒకసారి చూద్దాం. ఒకటి Walmar projects L L P, Sri Lakshmi Prasanna Infratech private limited, Think Smart Tech India private limited, Vini Technica private limited, Spring Board Education private limited, V Hub Innovation Centre, twenty four Frames Factory private limited, Telugu Warriors Sporting and Adventure private limited. అయితే ఇలా చూసుకుంటే మొత్తం ఎనిమిది రకాల కంపెనీలకి manchu vishnu డైరెక్టర్గా కొనసాగుతున్నారు. అట్లాగే manchu manoj ఎన్ని కంపెనీలకి డైరెక్టర్గా ఉన్నారు అనేది కూడా నేను స్క్రీన్ మీద చూపిస్తాను, ఒకసారి చూడండి. చూసారుగా, మొత్తం నాలుగు కంపెనీలకి manchu manoj డైరెక్టర్గా ఉన్నారు. ఆ కంపెనీలు కూడా ఒకసారి చూద్దాం. M M Purity private limited, Namaste Toys private limited, Manoj Manchu City private limited, M M City Entertainments private limited. మొత్తం నాలుగు. అంటే ఒకసారి మీరు గమనించండి, ఎనిమిది కంపెనీలేమో manchu vishnu పేరు మీద అంటే డైరెక్టర్గా ఉన్నారు, ఆ కంపెనీలో డైరెక్టర్గా కొనసాగుతున్నారు. నెక్స్ట్ manchu manoj విషయం తీసుకుందాం. నాలుగు కంపెనీలు, ఇక్కడ ఎనిమిది కంపెనీలు, ఇక్కడ నాలుగు కంపెనీలు. ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే మంచు మోహన్ బాబుకి చిత్తూరులో ఒక యూనివర్సిటీ ఉంది. ఆ యూనివర్సిటీలో కొంతమంది ట్రస్టీలుగా ఉన్నారు. ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు అనేది స్క్రీన్ మీద ఒకసారి చూడండి. అయితే ఈ యూనివర్సిటీకి సంబంధించి ట్రస్టీలు ఎంతమంది అంటే తొమ్మిది మంది. వాళ్ళెవరు అనేది ఒకసారి చూద్దాం. ఆ తొమ్మిది మంది ఎవరో ఒకసారి చూద్దాం.
Doctor M Mohan Babu, Shri M Vishnuvardhan Babu, Shrimati M Nirmala, Shri M Krishnamurthy, Shri P Janardhan Reddy, Shri Chalasani Ramesh, doctor M Maruthi Krishna, Missus Viranika Manchu, Shri Vinay Maheshwari. ఇలా తొమ్మిది మంది ఉన్నారు. ఈ తొమ్మిది మందిలో అంటే యూనివర్సిటీకి సంబంధించిన ట్రస్టీల లిస్టులో manchu manoj కనిపించాడా? నేనైతే మీకు స్క్రీన్ మీద చూపించాను, మీకైతే manchu manoj నేమ్ ఎక్కడైనా కనపడిందా? కనిపించలా. అంటే ఏంటి, యూనివర్సిటీకి సంబంధించి ట్రస్టీల లిస్టులో manchu manoj లేడు. ఓకే, నెక్స్ట్ అయితే ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే విష్ణు భారీ బడ్జెట్ మూవీ కన్నప్ప తీసిన ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ కంపెనీలో మనోజ్ మినహా మిగతా అందరికీ వాటాలు ఉన్నాయి. ఆ ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ కంపెనీలో మనోజ్కి మినహా అందరికీ వాటాలు ఉన్నాయి. నెక్స్ట్ పాయింట్, manchu vishnu భారీ బడ్జెట్తో కన్నప్ప తీసిన ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ కంపెనీలో ఎంతమందికి వాటా ఉంది అనేది ఒకసారి చూద్దాం. స్క్రీన్ మీద చూపిస్తాను, ఒకసారి చూడండి. గమనించారు కదా ఎంతమందికి వాటా ఉంది ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ కంపెనీలో. ఈ కన్నప్ప భారీ బడ్జెట్తో తీసిన ఈ కన్నప్ప మూవీలో ఎంతమందికి వాటా ఉంది, దాంట్లో manchu manoj ఉన్నాడా ఒక్కసారి చూడండి. చూశారు కదా, manchu manoj అయితే మనకి ఎక్కడా కనపడలా. అంటే ఏంటి, యూనివర్సిటీకి సంబంధించిన ఆస్తుల్లో అంటే ట్రస్టీల్లో ట్రస్టీ లిస్టులో లేడు. Next Manchu Vishnu twenty four frames కంపెనీతో భారీ బడ్జెట్తో తీసిన సినిమాల్లో కూడా వాటాదారుగా మనోజ్ లేడు. ఇక్కడ క్లారిటీ వచ్చింది ఆ లిస్టు ప్రకారం చూస్తే. అయితే ఆ వాటాదారులు ఎవరు ఆ సినిమాకు సంబంధించి అంటే ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ కంపెనీ తీసిన కన్నప్ప మూవీలో వాటాదారులు ఎంతమందో మీరు చూశారు. ఆ పేర్లు కూడా నేను ఒకసారి చెప్తాను పైకి చూడండి. విష్ణువర్ధన్ బాబు మంచు, మోహన్ బాబు మంచు, విజయ్ కుమార్ రెడ్డి, లక్ష్మీ ప్రసన్న మంచు, పోతుగుంట గజేంద్ర. ఎంతమంది ఉన్నారు మొత్తం? ఐదుగురు ఉన్నారు. వాళ్ళు ఎవరంటే విష్ణు ఉన్నారు, మోహన్ బాబు ఉన్నారు, మంచు లక్ష్మి ఉన్నారు, విజయ్ కుమార్ రెడ్డి, పోతుగుంట గజేంద్ర. మొత్తం ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. అంటే ఇక్కడ కూడా ఆయన పేరు లేదు, మనోజ్ పేరు అనేది లేదు. అంటే యూనివర్సిటీకి సంబంధించిన ట్రస్టీ లిస్టులో మనోజ్ లేరు. నెక్స్ట్ ఈ కన్నప్ప అంటే ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ కంపెనీతో వాటాదారుల లిస్టులో కూడా మనోజ్ లేరు. అసలు ఈ డీటెయిల్స్ చూస్తే ముఖ్యంగా ఎవరిది తప్పు ఒప్పు అనేది పక్కన పెడితే ఈ గొడవలకు కారణం మాత్రం ఆస్తులు అని పక్కాగా తెలుస్తుంది. మరి అంత క్రమశిక్షణతో ఉండే మోహన్ బాబు గారు మనోజ్కు మాత్రమే ఎందుకు అలా తక్కువ ఆస్తులు కేటాయిస్తారు? అంతమందిని ట్రస్టీలుగా పెట్టి మనోజ్ను మాత్రమే ఎందుకు పక్కన పెట్టారు అంటే వాళ్ళకు వాళ్ళు బయటకు వచ్చి ఓపెన్ అయ్యి చెప్తే తప్ప మనకు తెలియదు. మన దగ్గరున్న డీటెయిల్స్ ప్రకారం అయితే ఇవే. అంటే గతంలో కూడా ఈ అన్నదమ్ములు ఇద్దరు కొట్టుకున్న వీడియో ఒకటి వస్తే దాన్ని ఏమని చెప్పారు, ఒక ప్రాంక్ వీడియో కింద దాన్ని కన్సిడర్ చేసి చెప్పేశారు, అది ఓకే. మరి ఇప్పుడు ఆయన హాస్పిటల్కి వెళ్ళింది, దెబ్బలు తిన్నది, హాస్పిటల్కి వెళ్ళిన వీడియో బయటకు వచ్చింది. ఇది మెడికల్ లీగల్ కేసు కింద వస్తుంది. ఇది మనం వాళ్ళు అబద్ధమని చెప్పడానికి లేదు, ఎవరికి వాళ్ళు అబద్ధమని చెప్పడానికి లేదు. అంటే గొడవలు అనేది పక్కాగా జరిగింది. గొడవలు, ఆస్తుల గొడవలు అనేది ఎవ్వరికీ ఊహించుకునే విధంగా లేవు, అన్నీ కరెక్టే అని తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఇది ఒక కుటుంబ సమస్యే కావచ్చు, కానీ వాళ్ళు సినిమాకు సంబంధించిన వాళ్ళు. ముఖ్యంగా మోహన్ బాబుకి ఫ్యాన్స్ ఉంటారు, మనోజ్కి ఫ్యాన్స్ ఉంటారు. మోహన్ బాబు ఫ్యాన్స్ ఏమంటున్నారు అంటే మోహన్ బాబు అలా చేయరు, ఆయన అలా చేశారు అంటే ఏదో రీజన్ ఉంటుంది అని వాళ్ళు చెప్తున్నారు. మనోజ్ ఫ్యాన్స్ ఏం చెప్తున్నారు, అన్నను ఒకలాగా తమ్ముడిని ఒకలాగా, అంటే ఏంటి పెద్ద కొడుకును ఒకలాగా చిన్న కొడుకును ఒకలాగా చూడడం కరెక్ట్ కాదు, మనోజ్కి అంత అన్యాయం ఎలా చేస్తారు అని వాళ్ళు చెప్తున్నారు. అయితే మెయిన్ రీజన్ ఏంటి ఇక్కడ అంటే యూనివర్సిటీకి సంబంధించిన కోట్లకు సంబంధించిన భూములు ఆస్తులు ఉన్నాయి, అవి ఆ ట్రస్టీల్లో ఇతని పేరు లేదు, నా పేరు ఎందుకు లేదు అని క్వశ్చన్ చేయటం వల్ల ఏమో కానీ మొత్తానికి గొడవలు అయితే వాళ్ళ ఇంట్లో స్టార్ట్ అయినాయి. దీని మీద మేము పూర్తి డీటెయిల్స్తో ఇచ్చాం. మీరు అనొచ్చు వాళ్ళ కుటుంబ విషయాలు మీకెందుకండి అని మీరు అనొచ్చు. వాళ్ళు నార్మల్ వాళ్ళైతే ఎవరూ తీసుకోరు, వాళ్ళు సెలబ్రిటీస్ కాబట్టి వాళ్ళకి సంబంధించిన ప్రతి అంశం ఉంటుంది కాబట్టి సో పూర్తి ఆస్తుల వివరాలతో మీ ముందుకు తీసుకొచ్చా. ఇప్పుడు మీరు మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వాళ్ళ కుటుంబ సమస్య అవ్వచ్చు, కాకపోతే ఏంటంటే ఇక్కడున్న మన దగ్గర ఉన్న డీటెయిల్స్ ప్రకారం ఒకసారి మీ కామెంట్ ఏంటో ఒకసారి చెప్పండి, చూద్దాం.